ఓం నమః శివాయ. ఈరోజు శివపురాణంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఋషులు సూతుణ్ణి ఇలా అడిగారు: లింగాన్ని ఎలా ప్రతిష్ఠించాలి, లింగం యొక్క లక్షణాలు ఏమిటి, అలాగే ఎలా అర్చించాలి అని. మంచి ముహూర్తం చూసుకొని పుణ్యక్షేత్రంలో లేదా నదీ తీరంలో పార్థివ, జల, తేజోమయ లింగాలలో మనకిష్టమైన లింగాన్ని ప్రతిష్ఠించి నిత్యము పూజించాలి. చల ప్రతిష్టలో చిన్న లింగాన్ని, అచల ప్రతిష్టలో పెద్ద లింగాన్ని ప్రతిష్ఠించాలి. లింగం పీఠం మండలాకారంగా కానీ, చతుర్భుజాకారంగా కానీ, త్రికోణాకారంగా కానీ, ఖట్వాంగం వలె మధ్యలో సూక్ష్మంగా ఉంటే మహాఫలం. చలప్రతిష్టలో లింగాన్ని బట్టి రాయి, లోహం మొదలైన పదార్థాలతో చేయవచ్చు. పీఠాన్ని, లింగాన్ని ఒకే పదార్థంతో చేయాలి. బాణలింగముకు ఈ నియమం వర్తించదు. లింగం కర్త యొక్క 12,000 పరిమాణం ఉంటే ఉత్తమం. ఎక్కువ ఉన్నా దోషం లేదు. చలప్రతిష్టలో లింగ పరిమాణం యజమాని యొక్క వ్రేలంత ఉండవచ్చు. అచల ప్రతిష్టలో ముందు శిల్పశాస్త్రానుసారంగా దేవాలయాన్ని నిర్మించాలి. అందులో గర్భగుడి సుందరంగాను, దృఢంగాను, స్వచ్ఛంగాను ఉండాలి. నాలుగు దిక్కులలో నవరత్నములతో అలంకరింపబడిన నాలుగు ద్వారాలుండాలి. లింగాన్ని ప్రతిష్ఠించు స్థానంలో నీల, రక్త, వైఢూర్య, శ్యామ, మరకత, ముక్తక, ప్రవాళ, గోమేధిక, వజ్రములనే 9 రత్నాలను వేదోక్తంగా ఉంచాలి. బంగారంతో నవరత్నాలతో లింగం ఉంచే గోతిని పూరించాలి. మంత్రాలు చదువుతూ మహాదేవుడిని ధ్యానిస్తూ లింగాన్ని ప్రతిష్ఠించి పీఠంతో కలపాలి. బయట పూజలకై పార్వతీ పరమేశ్వరులను పంచాక్షరితో స్థాపించాలి. ఈ విధంగా లింగాన్ని, మూర్తిని పూజిస్తే శివపదం లభిస్తుంది. అలాగే లింగం రెండు రకాలు, ఒకటి స్థావరం, రెండు జంగమం. చెట్లు, లతలు ఇత్యాదులు స్థావరాలు అనబడ్డాయి. క్రిమికీటకాలు జంగమాలు. స్థావరలింగాన్ని జల సేవనముతో, జంగమలింగాన్ని ఆహారాదులతో సంతోషపెట్టాలి. ఇదే శివపూజ. సర్వత్ర పీఠం దేవి స్వరూపం, లింగం చిన్మయ స్వరూపం. లింగాన్ని షోడశోపచార పూజా విధానంలో పూజించాలి. అవి ఆవాహన, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనము, అభ్యంగనము, వస్త్రము, గంధము, పుష్పము, ధూపము, దీపం, నైవేద్యం, నీరాజనం, తాంబూలం, నమస్కారం, ఉద్వాసన ఆచరించాలి. కనీసం అభిషేక, నైవేద్య, నమస్కార, తర్పణాలను చేసిన వారికి శివపదం లభిస్తుంది. ఓం నమః శివాయ. మరి శివుడి పూజ గురించి మరికొన్ని విషయాలు ఇంకొక వీడియోలో తెలుపుతాం. Thank you very much.